హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే గార్డెన్లో కొన్ని పువ్వులు కాయగూరలు ఉన్నాయి, కోసుకుందాము, ఓకేనా? ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? మందార పూలు, ఎర్ర మందార పువ్వులు ఉన్నాయి ఇక్కడ, కొన్ని కోసుకో. దేవుడి దగ్గరికి అయితే ఇలా మన సొంతంగా చెట్లు దగ్గర తీసి పూజకైతే సరిపోతాయి నాకు రోజుకి. ఎంత బాగున్నాయో కదా కలర్స్. ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇవేమో క్రీమ్ కలర్ మందారం. పొద్దునే కదండి చిలుకల సౌండ్ చూసారా, పిట్టల సౌండ్ భలే ఉంటుంది అనమాట. మా చుట్టుపక్కల చాలా పక్షులు ఉన్నాయి, ఆ సౌండ్ భలే అనిపిస్తుంది ప్రశాంతంగా. మీరు వినండి ఫ్రెండ్స్. ఇవి అందులో పెట్టేసి వద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు ఫుల్గా చూడండి, ఫుల్గా చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో కదా. ఎల్లో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కానీ ఇప్పుడైతే కట్ చేయట్లేదండి, ఇవి నా చెట్టుకే వదిలేస్తున్నాను ఇలాగా. ఇక్కడేమో చిన్న గులాబీలు, సెంటు గులాబీలు అండి, ఇవి రేఖ గులాబీలు, చెట్టు నిండా ఉన్నాయి గులాబీలు అయితే. తర్వాత వచ్చేసి ఇవి టమాటాలు అన్నీ చూడండి, పిందెలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న కాయలు ఇవి, ఇంకా కొన్ని రోజులు అయితే అయిపోతాయి కాయలు. మనం ఇంకా టమాటాలకి బయటికి వెళ్ళి కొనుక్కోక్కర్లే, ఇంట్లో వరకు సరిపోతాయి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా వచ్చినాయి మనకు.
ఇంకా పూత అయితే చాలా ఉంది, చిక్కుడు పూత. ఇవన్నీ అయిన తర్వాత అయితే కోస్తాను, ఇంకొక రెండు రోజుల నుంచి అప్పుడు కోస్తాను. కొన్నే ఉన్నాయి కదా, సరిపోవు. పూత అయితే ఉంది చెట్టు నిండా, పాదు నిండా పోతుంది. ఇంకా ఇక్కడేమో చామంతి పూలండి, ఈ ఎర్ర చామంతులు. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇగో తెల్ల వంకాయలు అయితే అయిపోయినాయి, కోసేస్తాను. ఇంకో పెద్ద ఇవి పెద్దగున్నా సరే లేతగా ఉంటాయి తెల్ల వంకాయలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో కనిపించిందా? ఇంకా ఉన్నాయి, పూత అంతా ఉంది చెట్టుకైతే, కోస్తా. ఈ చెట్టుకు ఒకటి ఉంది ఇక్కడ, కోసేయాలి. ఇక్కడ టమాటాలు ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదేమో కాకర పాదు. ఇలాగా ఈ ఎర్ర చె పూల చెట్టుకైతే ఈ చెట్టుకైతే అల్లుకుంటుంది. దీనికి ఏదైనా ప్లేస్ చూడాలి. ఇక్కడ మల్లెపూ చెట్టు, ఇదేమో పెద్ద మల్లె అండి, భలే స్మెల్ వస్తుంది అసలుకి, బాగా వస్తుంది వాసన అయితే భలే ఉంటుంది. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. చిన్న చెట్టు ఇది, బాగా చిన్న చెట్టు, పువ్వులు అయితే భలే వస్తాయండి ఇవి. ఇంక ఇక్కడ కనకాంబరాలు, చిన్న చెట్టే పువ్వులు పూస్తుంది చూడండి, ఇది బాగా చిన్నది. ఇంకా విత్తనాలు కూడా వేసాను, కనకాంబరం విత్తనాలు ఇక్కడ వేసాను. ఇవన్నీ వస్తే మనకి ఇంకా చాలా మొక్కలు అవుతాయి. నాకు కనకాంబరం పువ్వులు అంటే చాలా ఇష్టం, అందుకని ఇష్టంగా మా ఫ్రెండ్ తెచ్చి ఇచ్చింది, అవి వేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో పచ్చిమిర్చి మొక్కలు వస్తున్నాయి చిన్నవి. ఇవన్నీ పప్పాయ చెట్లు కింద సీడ్స్ ఉంటే వేసేసాను. ఇలాగా మట్టిలో జిమ్మినప్పుడు బాగా వచ్చినాయి అన్నమాట. ఇంకొక మల్లెపువ్వు ఉంది అక్కడ పక్కన దాక్కుంది చెట్ల మధ్యలో, అది కూడా కోసేద్దాం ఫ్రెండ్స్. ఇదేమో బార్బడస్ చెర్రీస్ మొక్క, పూత రాలే, ఇంకా పిందె కూడా రాలేదు. అదే పూత వస్తే పిందె వస్తుంది కదా. వచ్చింది పూత కానీ నిలబడలేదు ఎందుకో మరి చెట్టుకి, చూడాలి. దీనికి ఏమన్నా మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే ఏమైనా వస్తుందేమో చూస్తాను, చూసి ఇస్తా. టమాటాలు ఇంకోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా కొయ్యాలి. అవి అవుతాయి ఇంకొక రెండు మూడు రోజుల్లో అవుతాయి. చూసారా దాక్కున్నాయి లోపల టమాటాలు.
ఇవన్నీ మందార చెట్లు. ఇంకో ఇక్కడేమో ఇంకో టమాటాలు ఇంకా ఇక్కడ ఉన్నాయి. చెట్టు బరువుకి పడిపోయింది. ఇది పైకి లేపి కట్టాలి, ఇలా పైకి లేపి కడతాను ఇంకా, ఎందుకంటే బరువు చాలా టమాటాలు వస్తే నేను ఇంకా కోసేసాను టమాటాలు కొన్ని. ఇప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా కోస్తా. ఇదేమో పుదీనా అన్నమాట. కొనుక్కొచ్చిన పుదీనా కొమ్మను అట్లా నాటేసానండి, అదే బాగా ఇంకా అల్లుకుపోయింది. టమాటా చెట్లు అయితే పిచ్చ పిచ్చగా ఉన్నాయి, చాలా టమాటా చెట్లు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇదేమో మల్బరీ. అంతకుముందు మన కుండీలో వేసినప్పుడు, పైన గార్డెన్లో వేసినప్పుడు అయితే చిన్నగా ఉండేది, ఇప్పుడైతే బాగా అల్లుకుంటుంది. ఇంకా కట్ చేయట్లేదు అనమాట, నేను ఉంచేసాను. పెద్దగా అయితే ఇంకొంచెం పెద్దగా అయితే సరిపోతుంది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి మల్బెరీస్, ఇంకా కింద కూడా ఉన్నాయి. ఇదిగో కనిపించాయా ఫ్రెండ్స్? కింద అయితే ఉన్నాయి బాగా. ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ మల్బెరీస్. ఇంకా మనకి ఇంకొంచెం పెద్దగా అయితే బాగా వస్తాయి. మల్లె పువ్వు ఇదిగోండి, లోపల దాక్కుందన్నాను కదా, ఇదే మల్లె పువ్వు. కోసేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తున్నాయి ఇవి. ఇవి రెండు రకాల మల్లెపూలండి. ఇదేమో ఈ పువ్వేమో ఏమంటారు, రెండు అల్లుకుంటుంది అది. ఇది సింగిల్ అన్నమాట. ఇది గుత్తు పువ్వు, ఇది రేఖ పువ్వు. అట్లా కనిపించిందా? ఇదేమో ఆరెంజ్ చెట్టు అండి. ఇదైతే ఎప్పుడు కాయలు కాస్తుందో తెలియదు కానీ ఇది వేసి అయితే మూడు సంవత్సరాలు అయింది ఈ చెట్టు వేసి నేను, ఇంకా రాలేదు. మరి చూద్దాం. ఇంకా అంటే దీనికి ఎన్ని సంవత్సరాలకు వస్తుందో మరి తెలియదు, చూడాలి. ఇంకో ఇక్కడేమో పుచ్చకాయ పాదు, గింజలు తినేసేసేస్తే పాద అయితే వస్తుంది. మరి కాయలు వస్తాయో రావో తెలియదు, చూడాలి. చూద్దాం. ఓకేనా? ఇగో ఇక్కడైతే నిమ్మ చెట్టు పక్కకి ఆ పక్కకే ఉందండి. చెట్టు అంతా కూడా అవతల గోడ వైపే ఉంది. నిమ్మకాయ ఇటు సైడ్ అయితే ఇటు కొమ్మలు కొట్టేశారంట మేము రాకముందు. ఇప్పుడైతే చిగురేస్తుంది. ఒక కాయ అయితే వచ్చింది. ఇదిగో నిమ్మ చెట్టు.
ఇవన్నీ బెండ చెట్లండి, బెండకాయలు. ఇవిగో చెట్టు, చిన్న చెట్టు అయినా సరే బెండకాయలు అయితే భలే వచ్చినాయి. ఇవన్నీ కట్ చేసేయాలన్నమాట. ఒక రెండు రోజులు ఒక రోజు లేట్ అయినా సరే ముదిరిపోతాయి బెండకాయలు. పచ్చిమిరపకాయలు చూడండి, ఇవి ఒక వెరైటీ పచ్చిమిర్చి అనమాట. చాలా ఘాటు ఉంటాయి ఈ పచ్చిమిర్చి. చూసారా, బెండకాయలు అయితే ఒక అరకిలో అయితే అన్ని ఉన్నాయి. కట్ చేయాలి, ఇంకా కట్ చేస్తా. టమాటాలు ఇగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇంకా కట్ చేసేస్తా. ఇవన్నీ కూడా నేను కట్ చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి మందార పూలు వచ్చినాయి ఫ్రెండ్స్ ఈరోజు దేవుడి దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా అలా నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.